మీ వీడియోలు చూసినాక ఏంది అంటే మంచిగా పండియాలి, బాగా పండియాలి అనేది ఒక కోరిక. ఎప్పుడు అంటే భూమిలో బలం పెట్టి అడుగుతాను. ఇక్కడ పద్ధతులు ఏంది, రెండు ఇలా రెండు ఉన్నాయి, రెండు ఉంటే ఒక్క చెట్టు అంతా విలువే చేస్తాను.
ఒకటి పెట్టు.
తొంభై రోజులు నారు పెట్టినాం, లాస్ట్కు మనం నారు బిక్కుతాం కదా,
నారు వయసు అయిపోయా అన్నమాట.
దాన్ని అడుగు.
ఆ వయసు అయిపోయి తొంభై రోజుల వయసు. ఇది మందులు, మన మందులు ఇంగ్లీష్ మందులు, కెమికల్ వాడిని సార్. ఇది మన పొన్నుస్వామి గారి ఆయిల్ ఆయిల్ మందులు.
నీళ్ళు ఉంటే మందులు కొట్టుకునే ఉండు.
నీళ్ళు ఉన్నాయి.
ఏం ఆపబాగా తోట బాగుంది.
మీ వీడియోలు చూసినాక ఏంది అంటే మంచిగా పండియాలి, బాగా పండియాలి అనేది ఒక కోరిక. ఎప్పుడు అంటే భూమిలో బలం పెట్టి అడుగుతాను, బలం పెట్టకుండా దాన్ని చేస్తే పండుతలేదు.
పండదు కదా, ఉండదు కదా.
ఇది వన్ రాడ్ సార్ మొత్తం. అయితే మీరు వీడియోలలో సార్ పేపర్లో ఒకటే పెట్టాలని చెప్తా ఉన్నారు.
ఒకటే పెట్టుకో,
ఇక్కడ పద్ధతులు ఏంది, రెండు ఇలా రెండు ఉన్నాయి, రెండు ఉంటే ఒక్క చెట్టు అంతా విలువే చేస్తాను.
ఒకటి పెట్టు అంతే. నేను ఏమంటున్నానంటే ఒకటే పెట్టుకోండి, విత్తనాలు తగ్గిపోతుంది, పేపర్ కూడా దగ్గర వేసుకో, ఈ మధ్యలో కూడా గ్యాప్ ఉండవు, కలుపు తీసే పనులు ఏమి ఉండవు.
లేదు.
నాలుగు అడుగులు వేసుకో, వేసుకొని రెండు అడుగు ఒక మొక్క పెట్టుకోండి, దాన్ని కొద్దిగా పెట్టి చూడు.
ఒకటి ఒక ముక్క ఒక ముక్క వరుస పెట్టుకోమంటాడు.
ఒక్కొక్క మొక్క పెట్టినాం.
ఈ మొక్క ఎట్లా వెళ్తే ఎట్లా ఉన్నాయి చూడు, దీని ఆకులు, దాని సైజు.
సార్ చెప్పిన పద్ధతిలో చూద్దామని పెట్టినాం పేపర్.
ఇది ఇది ఇంకో తగ్గించుకోవచ్చు. ఇప్పుడు నువ్వు ఏంటంటే మామూలు పెట్టినట్టు పెట్టుకున్నావు, నాలుగు అడుగు ఈ మొక్క ఈ మొక్క నాలుగు అడుగులు వేసేసి పరిచేయి, పరిచేసి పెట్టుకోక అంతే.
అచ్చా, ఒకటే పెట్టాలి, ఒకటే ఒకటే పెట్టు, ఒకటే లైన్.
ఒక ఒకటే లైన్
ఒక పేపర్కి ఒకటే లైన్ పెట్టమంటాడు. నలభై నలభై అంగుళాలు పెట్టమంటాడు ఈ వెడల్పు.
హెల్తీగా ఉంటాయి మొక్క.
తొంభై రోజులు నారు పెట్టినాం, లాస్ట్కు మనం నారు బిక్కుతాం కదా,
దాన్ని అడుగు.
నారు వయసు అయిపోయా అన్నమాట.
ఆ వయసు అయిపోయి తొంభై రోజుల వయసు.
ఊరి వాళ్ళంతా తీసుకొచ్చి చూపి అప్పుడన్నా మారతారో ఏమో చూద్దాం.
ఇప్పుడు ఆర్గానిక్ అనుకునేది కూడా ఏంటంటే విషం లేని తిండి అందరికీ తినిపించాలి. ఒక మనిషి మాత్రం చాలు, మనం అందరికీ తినిపించింది మన తరం కాదు. ఎందుకంటే చాలా పెద్ద దేశం ఇది.
అవును.
ఇండియా అంటే పర్వాలేదు, కానీ ఇంకా మిగిలిన దేశాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా మన మాదిరి మనుషులే కదా, ఎవడైనా మనుషులే. ఎక్కడ ఏ రాష్ట్రంలో ఉన్నా కానీ వాడు రైతే. రైతు బాగా ఉండాలి, జనాలు బాగుండాలనే ఉద్దేశం మీద ఇప్పుడు మనం ఆర్గానిక్ వచ్చాము. రాబోయే కాలంలో మొత్తం ఆర్గానిక్ చేస్తాము, అందరు ఇదే తిండి తింటారు. స్పెషల్ ఏంటంటే ఈ షైనింగ్, కాయలు షైనింగ్.
ఓ పొడుగు సైజు సార్, మామూలుగా రాలే. పదను కంట్రోల్ ఉంచినాం ఏరాలని.
అవును అవును, ఇటు ఇటు చేసుకునేదే మంచిది.
రండి సార్.
ఎగురు వస్తున్నాయి, మస్తు కాత కాస్తాయి. నువ్వు మందలు నీళ్ళు ఉంటే మందలు కొట్టుకునే ఉండు.
నీళ్ళు ఉన్నాయి.
ఏం ఆపబాగా తోట బాగుంది. ఇది రేట్ రేట్
రేటు రెండు సంవత్సరాలు సార్. రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు కూడా అదే రేటు. ఇప్పుడు మొత్తం పడిపోయింది సార్. ఇప్పుడు ఎంత?
మొత్తం పడినాయని అంటున్నారు.
పంతొమ్మిది వేలు సార్ ఇప్పుడు మార్కెట్
పంతొమ్మిది నుంచి లోపు ఇక.
పెరుగుతుంది మళ్ళా. వీళ్ళు ఏమై ఏమైనా అంటే ఈ సంవత్సరం పోయిన సంవత్సరం విత్తనాల కన్నా మూడింతలు ఎక్కువ అమ్మినాయంట.
సార్. అవును
వాళ్ళ లెక్కలు పెట్టుకున్నారు. అంటే ఈసారి దిగుబడి ఎక్కువ వస్తుందో ఏమో తగ్గించుకుంటామని తగ్గించుకున్నారు.
అని తగ్గించు
మధ్యప్రదేశ్ పోయింది, ఆంధ్ర పోయింది, అన్ని పోయింది.
అన్ని పోయినాయి,
ఇప్పుడు రాలేదనుకో ఇప్పుడు పెంచుతారు.
పెంచుతారు. ఇది మందులు, మన మందులు ఇంగ్లీష్ మందులు, కెమికల్ వాడినాయి సార్. ఇది మన పొన్నుస్వామి గారి ఆయిల్ ఆయిల్ మందులు వాడిన. మనం రెండు వేల ఇరవై ఒకటి కాంచెలు వాడుతా ఉన్నాం. హైదరాబాద్ పోయి తెచ్చుకున్నాము. తెచ్చిన కాంచెలు ఇవే మందులు వాడుతా ఉన్నాం. మనకు దిగుబడి కానీ బాగానే ఉంటా ఉన్నది, రోగాలు తక్కువే, తాలుగాయ కూడా తక్కువే.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.